చూడండి, ఇప్పుడు కనిపిస్తుందా అన్నమాట ఇది. ఫ్రెండ్స్ చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, మేము వచ్చి చాలా చాలా బాగున్నాము. అలాగే మీరు బాగుండాలని మేమైతే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను వచ్చేసి ఇప్పుడైతే తేనె తీయడానికి ఒక చోట వెళ్తున్నాను అనమాట, కొండకి. మా తమ్ముడు అట చూసాడట, రమ్మన్స్ అంటే వెళ్తున్నాను. వెళ్తాను ఫ్రెండ్స్, అక్కడ ఉంది, వెళ్ళాక ఉందో లేదో చూపిస్తాను మరి. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే మా తమ్ముడు ఉన్న చోట వచ్చాను అనమాట. ఇదిగో చూడండి, మా తమ్ముడు అయితే ఒక రెండు చోట్ల అయితే తేనెని తీసాడు అనమాట, సేకరించాడు. చూడండి, ఇదిగో తీసాడు ఆల్రెడీగా, చూపిస్తున్నాను చూడండి. చాలా ఎక్కువ అనమాట ఇది. ఫ్రెండ్స్ చూడండి, మొత్తం ఆయిల్ అనమాట ఇది. చూడండి, కవర్కి అయితే నింపుతున్నాడు. ఇంకో చోట ఉందంట ఫ్రెండ్స్, ఇంకో చోట చూసాను, తీయలేదు ఇంకా అనేసి అంటున్నాడు మరి. అది కూడా వెళ్ళి ఇప్పుడు తీద్దాం అనేసి అనుకుంటున్నాను, అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, మొత్తం ఆయిల్ అనమాట ఇది. చాలా ఎక్కువ ఉందన్నమాట ఆయిల్. చాలా ఎక్కువ తీసాడు మా తమ్ముడు అయితే చాలా రోజులుగా ఈరోజు తేనె. ఒకడ ఇది ముండం ఎక్కువ కాస్తుంది. ఓ, చాలా అంటే చాలా ఎక్కువ తీసాడు ఫ్రెండ్స్. చూడండి, ఫుల్గా తినాలి ఇప్పుడు ఇది ఇంటికి తీసుకెళ్ళి. చూడండి, ఈగలు ఎలా వాలుతున్నాయో. ఫ్రెండ్స్ చూడండి, ఇదంతా మొత్తం ఆయిల్ అనమాట. ఇది మొత్తం ఆయిల్ గడ్డలు అనమాట ఇవి. చూడండి ఎలా ఉంది కదా, చాలా చాలా బాగుంది. ఇదే natural honey అంటే అడవి ప్రాంతాల్లో దొరికేది ఎక్కువ అంటే. ఫ్రెండ్స్ చూడండి, ఆయిల్ని కూడా పోస్తున్నాడు, వేస్ట్ చేయకూడదని. ఇది తీసుకెళ్ళి మరగబెట్టేసి, శుభ్రంగా మరగబెట్టేసి సేకరించి ఒక బాటిల్లో నిల్వ పెట్టడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మేమైతే తీసింది కలెక్ట్ చేసుకొని కవర్ నింపేసి ఇంకో చోట అయితే వెళ్తున్నాము. చూడండి, మా తమ్ముడు వెళ్తున్నాడు ఇదిగో ముందుకు. అక్కడ వెళ్ళాక చూపిస్తాం ఫ్రెండ్స్, అక్కడ ఉందో లేదో. ఇక్కడ కూడా ఉంది అని అంటున్నాడు, మరి అక్కడ వెళ్ళాక చూడాలి మరి ఉందో లేదో. ఫ్రెండ్స్ చూడండి, తేనె ఉన్న చోట మా తమ్ముడు తీసుకొచ్చాడు. ఇదిగో ముందు ఉన్నాడు చూడండి, తీయడానికి రెడీగా ఉన్నాడు అనమాట. ఉందా? ఎక్కడ ఉందిరా తేనె? ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో కోట దగ్గర ఉందన్నమాట. ఇది చూపిస్తున్నాను చూడండి, మా తమ్ముడు తీస్తున్నాడు, రెడీగా ఉన్నాడు. ఇదిగో రాయి తీస్తాడనమాట. లోపల ఉందో లేదో చూస్తాను. వావ్ ఫ్రెండ్స్ చూడండి, తేనె అయితే చాలా చాలా ఉన్నట్టుంది. మొత్తం ఆయిల్ అనమాట ఇది. చూడండి, కనిపిస్తుంది కదా.
ఫ్రెండ్స్, ఇప్పుడు తీస్తాం మరి ఇది చూడండి. ఫ్రెండ్స్, చూడండి, మొత్తం మరి తీస్తున్నాడు అనమాట. చూడండి, ఇప్పుడు కనిపిస్తుందా? అసలైన natural honey ఇది. చూడండి ఫ్రెండ్స్, కావాలంటే కాంటాక్ట్ చేయండి. ఓ ఫ్రెండ్స్, చూడండి ఎంత చక్కగా తీసాడు అనమాట.
మొత్తం ఆయిలే.
ఓ చూడండి ఫ్రెండ్స్, ఎలా ఆయిల్ ఎలా ఉందో చూడండి. మొత్తం ఆయిల్ అనమాట. చూడండి, వైట్గా ఉన్నది అంతా. చాలా అంటే చాలా బాగా తీస్తున్నాడు. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడండి. హనీ చాలా చక్కగా తీస్తున్నాడు అనమాట. చూడండి, తీసేది ఇది ఆకులో పెట్టేస్తాను. ఫ్రెండ్స్ చూడండి, చాలా చక్కగా తీస్తున్నాడు అనమాట. చూడండి ఆయిల్ ఎలా ఉందో, ప్రతి తీసిన తట్ట కూడా మిస్ అవ్వట్లేదు అనమాట. ఆయిల్ మొత్తం కింద కర్రగా ఉన్నది తట్ట, పైకి తెలుపుగా ఉంది కదా, మొత్తం ఆయిల్ ఫ్రెండ్స్ చూడండి.
Wow, what a wonderful తట్టి.
ఇక్కడ, ఇక్కడ.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఆయిలే ఇది. ఇలా పైకి ఉంది, మొత్తం ఆయిలే ఇది. కిందన ఉంది తట్ట ఇది.
జాగ్రత్త, జాగ్రత్త, విరిగిపోద్ది. ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉంది.
మామూలు కాదు తట్ట.
చూడండి ఫ్రెండ్స్, భారీ పెద్ద తట్ట అనమాట ఇది. ఓ, జాగ్రత్త, జాగ్రత్త, విరిగిపోద్ది, పడిపోద్ది. ఈగలు కూడా కుట్టట్లేదు చూడండి.
అయితే మమ్మల్ని మనకు ఆ రూమ్ వరకు సాటు పీల్చుద్దని. తీస్తున్నామని అలాగే ఉంది ఫ్రెండ్స్, చూడండి. తేనెలు వెతకడంలో మొత్తం సీనియర్ అనమాట. చూడండి, మోస్ట్ పవర్ఫుల్ అనమాట. ఉందా, అయిపోయిందా?
ఇంకొకటి ఉంటుంది.
ఉందా ఇంకా? ఫ్రెండ్స్ చూడండి, అయిపోయింది అనుకున్నాం కానీ ఇంకా చాలా ఉంది. చూడండి, అలాగే తీస్తున్నాడు ఇంకా. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఈగలు వచ్చి ఇక్కడ వచ్చి తినేస్తున్నాయి అనమాట. ఎందుకంటే వాటి ఆహారాన్ని మనం తీస్తున్నాం కదా, అందుకే. అవి కూడా ఎంతో కష్టపడి సేకరించుకుని గూడు కట్టుకుని ఉంటాయి, కానీ మనం వాటిని తీస్తున్నాం.
మొత్తం ఆయిలే ఇది. డిహాన్, డిహాన్.
భయ్యా, మామూలు కాదు ఫ్రెండ్స్, చూడండి, వేరే లెవెల్ ఆయిల్ మొత్తం. ఫ్రెండ్స్ చూడండి, ఇంత ఇలాగా ఇంత చక్కగా ఉన్న ఆయిల్ ఉన్న తేనె అయితే ఇప్పుడు తీయలేదు ఫ్రెండ్స్. చూడండి, ఇంత చక్కగా తీసామన్నమాట. భయ్యా ఫ్రెండ్స్ చూడండి, మామూలు కాదు. రచించకటే తల్లి రచించరికి బుకా ముఖం రచించే. ఇంకేక.
చూడండి ఫ్రెండ్స్,
మొత్తం ఆయిల్ అనమాట ఇది. ఆ బెడ్ అంతా మొత్తం ఆయిలే. ఎలా ఉంది మరి చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా. వీడియోలో చూస్తే ఏముంది ఫ్రెండ్స్, ఇలాంటివి అలాంటి అప్పుడప్పుడు పల్లెటూరు ప్రాంతాల్లో, కొండ ప్రాంతాల్లో వెళ్ళి వెతుక్కుంటూ తింటేనే దాని టేస్ట్ ఏంటో, దాని తీపి ఏంటో అన్నట్టు తెలుస్తుంది ఫ్రెండ్స్.
లాస్ట్.
ఇది లాస్ట్ ఫైనల్ అనమాట. చూడండి, తీసాడు మా తమ్ముడు.
లాస్ట్కి ఇలా ఉంటుంది.
అక్కడ ఉన్న చోట్ల ఉన్న మొత్తం తేనె తీసాం. ఇది చూడండి, ఇదనమాట. ఫ్రెండ్స్, మా ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో అయితే తెలియపరచండి ఫ్రెండ్స్. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, మొత్తం ఎంత కష్టపడి తేనె అయితే సేకరించి తీసాడు అనమాట ఈరోజు. చూస్తున్నారు కదా.
చూడండి, కష్టపడి వచ్చి వెతికినందుకు దొరికింది మా కష్టానికైతే. మా పల్లెటూరు ప్రాంతంలో ఇలాంటి తేనెలు అయితే వెతికి తింటే చాలా టేస్ట్గా ఉంటుంది.
పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే.